మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి శూద్రపుత్ర కర్ణలోని రెండవ భాగం విందామండి. రచయిత అరసాడ శేషగిరి పట్నాయక్ గారు. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. గిరి మా వీధిలో అందగాడు. వాడి వెంట 100 ఎకరాల భూస్వామి రాజారామయ్య కూతురు జాబిలి తిరిగేది. వాడు తన కులం పరిస్థితి స్పష్టంగా చెప్పినా ఆమె వదల్లేదు. చివరికి ఈ విషయం పెద్దలకు తెలిసిపోయి ఊరి మధ్యలో గుండు గీయించి పిండి చుక్కలు పెట్టి వాడిని ఊరేగించారు. తర్వాత వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు దండాసి? అందమైన పిల్ల కావాలి అనుకుంటే నా చిట్టిని చేసుకో, అంతేకాని గిరిలాగా ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అన్నాడు భీము. అది మామూలు మాట కాదు, త్యాగంతో కూడిన హెచ్చరిక. పెద్దింటి వారి పట్ల మాకు ఉన్న భయం. చిట్టి భీమ్కి కాబోయే భార్య. పక్షం రోజులు గడిచాయి. మా ఇంటి చింత చెట్టు నీడన నులక మంచం మీద పడుకున్నాను. దూరంగా రోడ్డు మీద విద్య నా వైపు చూసి రమ్మన్నట్లుగా సైగ చేసింది. దండు, నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను. అందుకే ధైర్యం చేసి ఇటు వచ్చాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం దండు. నువ్వు నన్ను పెళ్లి చేసుకో, ఇద్దరము దూరంగా వెళ్ళిపోదాం అంది విద్య. నాకు అలానే ఉంది విద్య. మనిద్దరం ఒకరి కోసం ఒకరు పుట్టాము. కానీ నువ్వు పెద్దింటి అమ్మాయివి, నేను ఊరి చివర బారికను అన్నాను. నువ్వేమీ చెప్పకు, నీ జాతి కులం నాకు అనవసరం. నేను నీకు కావాలి, నాకు నువ్వు కావాలి, అంతే. ఒకవేళ చావు వచ్చినా ఇద్దరము కలిసి చనిపోదాం దండు అంది.
ఇది జరిగి వారం దాటింది. బ్రాహ్మణ వీధి నుండి నాకు కబురు వచ్చింది. మేము ఎప్పుడూ ఆ వీధి వెళ్ళం, వెళ్ళకూడదు. వెళ్తే వాళ్ళు మమ్మల్ని చూసి శుచి శుభ్రం అని నానా హంగామా చేసి స్నానాలు చేస్తారు, శుచి పూజలు చేస్తారు. మేము తప్పనిసరి వెళ్ళామంటే అర్థం వాళ్ళ వీధిలో ఎవరో ఒకరు చనిపోయారు అని. అప్పుడు మేము శవపేటిక ఏర్పాట్లు, కుండ తెచ్చివ్వటం, శవాన్ని దహనం చేసే పనులు వంటి కార్యక్రమాలకు ఉపయోగపడతాము. సమాజంలో మమ్మల్ని శూద్రులు అంటారు. మేము చావులకు కాటికాపరిగా, ఊర్లో దండోరాలు వేయటానికి, మురికి కాలువలు శుభ్రం చేయటానికి, కర్రలు కొట్టడానికి, చెప్పులు కుట్టడానికి, చెత్తలు తీయటానికి, మలమూత్రాలు శుభ్రం చేయటానికి ఉపయోగపడతాము. ఇంకా జాతరలో పులివేషాలు, అగ్గిలో దూకటం, గారడీలు చేయటం వంటివి కూడా మా పనులే. నాకు ఎప్పుడూ ఒక ప్రశ్న మదిలో ఉంటుంది. కాటికాపరిగా మేమే లేకపోతే శవం ఎవరు తగలబెడతారు? చెప్పులు మేము కుట్టకపోతే వాళ్లే కుట్టుకునేవారు కదా. కాలువ శుభ్రం చేయుటకు మేము వెళ్ళకపోతే వాళ్లే చేసుకుందరు కదా. ఇంకా మేము మలమూత్రాలు శుభ్రం చేయకపోతే వాళ్ళ ఆడవారు వాటిని శుభ్రం చేసి ఉండేవారు కదా. ఇవన్నీ ఆలోచిస్తే జాతి భేదం ఎంత నీచమైనది అని అనిపిస్తుంది. భీమ్ యొక్క పెళ్ళి దగ్గర పడుతోంది. మా వీధిలో పండగ వాతావరణం వచ్చేసింది. అందరం రోజు సరదాగా ఇప్పసారా తాగుతున్నాము. పంది మాంసం రోజు తింటున్నాము. ఇంకా వీధి వేషాలు, రంగులు పులుముకోవటం చేస్తున్నాము. రాబోయే ఆదివారమే భీమ్ చిట్టిల పెళ్ళి. మా వీధి అందరం ఎదురు చూస్తున్న పెళ్ళి. అన్నిటినీ ముందు నుంచి ప్లాన్ చేసుకున్నాము. కానీ అందరం అనుకున్నట్లు జరిగితే మేము బారిక వీధి వాళ్ళం ఎందుకు అవుతాము? ఆ రోజు మధ్యాహ్నం 3:30 అయింది. చిట్టి చెరువుకు మంచినీళ్లు తేవటానికి వెళ్ళింది. అదే సమయంలో ఊరి మునసబు కూడా చెరువుకు వచ్చాడు. చెరువు వద్ద నిర్మానుష్యం. ఎండాకాలం కావటంతో అక్కడ ఎవరూ లేరు. కేవలం మునసబు, చిట్టి మాత్రమే ఉన్నారు. ఏయ్ మాలపిల్ల, ఆగు అని పిలిచాడు మునసబు. చిట్టి ఆగింది. ఆగకపోతే పంచాయతీ పెడతారు. కావాలని చిట్టి ఎదురు వచ్చిందని తీర్మానం చెప్తారు. ఆపై నానా హంగామా చేసి కొరడా దెబ్బలు కొడతారు. అందుకే చిట్టి పరుగు పెట్టకుండా ఆగిపోయింది అక్కడే. ఏయ్ మాలపిల్ల, ఈ ఓణి నా కూతురు విద్యది కదా, దాన్ని ఎప్పుడు దొంగిలించావు అంటూ ఓణిని లాగి పారేశాడు. సిగ్గుతో చేతులు కప్పుకుంది చిట్టి. ఇది కూడా మా ఆవిడ జాకెట్ కదా అంటూ జాకెట్ను చింపేశాడు. కొద్దిసేపటికి చిట్టిని చింత చెట్టు వెనుకకి లాక్కెళ్ళాడు.
చిట్టి వాళ్ళ అమ్మకి అంతా చెప్పింది. మరునాటి ఉదయం మా వీధి మురికి కాలువలో చిట్టి శవం కనిపించింది. భీం యొక్క గుండె పగిలిపోయినట్లు వెక్కి వెక్కి ఏడ్చాడు. మా వీధి వీధంతా దుఃఖంలో మునిగిపోయాము. మరుసటి రోజు భీం నా దగ్గరికి బాగా తాగి వచ్చాడు. దండాసి, నువ్వు ఆ పెద్దింటి విద్యను చేసుకోవాలి. నా బ్రతుకు నాశనం చేసిన వాళ్ళ పిల్లలకు మన జాతి కోపం ఏంటో తెలవాలి ఆవేశంగా అంటూ ఏడ్చాడు. వారం తర్వాత మునసబు ఇంటి నుంచి కబురు వచ్చింది. మా బారిక వీధి నుండి నలుగురం వెళ్ళాం. అయిందేదో అయిపోయింది. మీ వీధిలో భోజనాలకు, పంది మాంసానికి, ఇప్పసారాకు ఈ 5,000 రూపాయలు ఉంచండి అన్నారు పెద్దలు. బయటికి వస్తున్న భీమ్ను పిలిచి, ఒరే బారిక, రేపు మంగళవారం దండోరా వేయాలి. ఇక నుండి చెరువు వైపు బారిక వీధి వాళ్ళు ఎవరూ రాకూడదు. మంచినీళ్లకు వీధి ముందు మురికి కాలువనే వాడాలి అన్నాడు మునసబు. సరే అన్నాడు భీము. మంగళవారం ఉదయం ఊరంతా తిరుగుతూ భీము దండోరా వేశాడు. ఇందుమూలంగా యావన్ ప్రజానీకానికి తెలియజేయనిదేమనగా, ఊరిలో ఉన్న పెద్ద చెరువు కేవలం 4 వీధుల వారికి మాత్రమే. ఇక నుండి బారిక వీధి వారు ఈ బావిని వాడరాదు. ఒకవేళ పొరపాటున వాడితే ఊరి మధ్యలో గుండు గీసి పిండి చుక్కలు పెట్టి గాడి మీద ఊరేగిస్తారు. ఇది ఊరి పెద్దల ఆజ్ఞ హో అంటూ దండోరా ద్వారా తెలియజేశాడు. ప్రతి 5 అడుగులకి ఒకసారి అరుస్తూ ఊరంతా దండోరా వేసే ఇంటికి చేరుకున్నాడు భీము. నాకు ఒక విషయం అర్థం కాలేదు. మేము అంటరాని వాళ్ళమైనప్పుడు మా చిట్టి మాత్రం అంటరానిది కాలేదా? దాని మానం అంటరానిది కాదా? అప్పుడు మా జాతి గుర్తుకు రాలేదా? ఇది ఎన్నటికీ అర్థం కాని ప్రశ్న అయింది నాకు. కాలం గడుస్తోంది. దండాసికి మునసబు ఇంటి నుంచి కబురు వచ్చింది. మునసబు ఇంట్లో పూజ కోసం తోటలో కొబ్బరికాయలు దించాలి అని కబురు చెప్పారు. ఉదయము తాడు కత్తితో దండాసి తోటవైపు నడిచాడు. 10 ఎకరాల దట్టమైన తోట. ఊరికి అర కిలోమీటర్ దూరంలో పెద్దగా సంచారం లేని ప్రదేశం అది. చెట్టు ఎక్కబోతున్న దండాసికి దండు దండు అన్న పిలుపుతో తల తిప్పి చూశాడు. విద్య, అతని విద్య పరిగెత్తుకుంటూ వస్తోంది. ఆమె బాగా దగ్గరకు వచ్చింది. బాగా దగ్గర అంటే ఇద్దరూ ముద్దు పెట్టుకునేంత దగ్గరగా, ఒకరినొకరు కౌగిలించుకునేంత దగ్గరగా, ఇంకా చెప్పాలంటే తనను ఏమైనా చేసేంత దగ్గరగా వచ్చింది. విద్య దండాసిని గట్టిగా కౌగిలించుకుంది. ఆ సమయంలో దూరం నుండి మునసబు వస్తున్నాడన్న విషయం వారిద్దరికీ తెలియదు. అతను పరిగెత్తుకుంటూ వస్తూ, ఛీ నీ బతుకు, నీకు ఆ బారికోడు కావాల్సి వచ్చాడా? నీకు నిండా 15 ఏళ్ళు కూడా లేవు, అప్పుడే మొగుడు కావాల్సి వచ్చాడే నీకు? సిగ్గు లజ్జా లేదే? కులానికి చెడు దాపురించింది, అందుకే నువ్వు మా కడుపున పుట్టావు అంటూ కూతుర్ని తిట్లు తిడుతున్నాడు. దూరం నుండి పరిగెత్తుకుంటూ వచ్చి కింద ఉన్న కొబ్బరికాయలు కొట్టే కత్తి తీసి విద్యను వెనక నుండి గట్టిగా పొడిచాడు మునసబు. ఆమె కళ్ళు మూతలు పడుతున్నాయి. చివరి శ్వాసలో తండ్రి వైపు చూసి, నాన్న, మరి చిట్టు కూడా బారిక పిల్లే కదా, దాని మానం కూడా బారిక వీధి మానం కాదా, అప్పుడేమైంది నాన్న అని అరుస్తూ కుప్పకూలిపోయింది విద్య. ఆమె శరీరాన్ని ఒడిలోకి తీసుకున్నాడు దండాసి. ఆమె ముఖం వైపు చూస్తూ, పరువు హత్య మీ నాన్న చేశాడు, నా ప్రాణహత్య నీకోసం నేను చేసుకుంటున్నాను అని ఆ కత్తినే తీసుకుని తన పొట్టలో పొడుచుకున్నాడు. భీము పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడితో పాటు నలుగురు యువకులు కూడా ఉన్నారు. వారంతా దండాసిని ఒడిలోకి తీసుకున్నారు. దండాసి అంటూ ఏడుస్తూ అరుస్తున్నారు, గగ్గోలు పెడుతున్నారు. ఒరే, మన చిట్టిని పాడు చేసిన మునసబు ఇప్పుడు మన దండాసిని, వాడు ప్రేమించిన విద్యను నరికేశాడు. వాడిని మనం వదలకూడదు, చంపేయాలి, పదండి పదండి అంటూ భీమ్ అరవసాగాడు గట్టిగా. దండాసి వారిని ఆపాడు. తానే ఆత్మహత్య చేసుకున్నానని చెప్పాడు భీమ్తో. హత్య చేస్తే హంతకుడవుతావు అని వారించి భీము ఏం చేయాలనేది వివరించి చెప్పాడు దండాసి. అతడి మాటలతో భీము వెనక్కి తగ్గాడు. భీము ఊరిని వదిలి విశాఖపట్నం చేరాడు. అక్కడ జాలరి వీధిలో భర్త చనిపోయిన రంగవ్వ ఇంట్లో ఆశ్రయం తీసుకున్నాడు. ఆమెను పెళ్లి చేసుకున్నాడు. భీమ్ మరియు రంగవ్వ పుత్రుడే కర్ణదండాసి. సభ ముగిసింది. ఎన్సిఎస్సి చైర్మన్ కర్ణదండాసి ఇళ్ల పట్టాల పంపిణీ చేయటానికి వేదిక దిగుతున్న క్షణం ఒక 85 సంవత్సరాల వృద్ధుడు ఆయన కాళ్ల వద్ద పడి క్షమాపణలు కోరుకుంటూ ప్రాధేయపడుతున్నాడు. కర్ణదండాసి అతన్ని రెండు చేతులతో లేవనెత్తాడు. ఆయన గురించి ఊరి పెద్దలు వివరించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధనుంజయ గారు ప్రాయశ్చిత్తంతో కుమిలిపోతున్నారని, జైలు నుండి విడుదలయ్యాక హరిజనవాడను దత్తత తీసుకుని స్కూలు, రోడ్లు నిర్మించారని, తన మొత్తం పొలాన్ని హరిజన సంక్షేమం కోసం కేటాయించారని వివరించారు. బాబాయ్ వరుస అయిన దండాసి ఇంటికి వెళ్ళాడు కర్ణదండాసి. తను ఇంతవాడిని కావటానికి కారణం బాబాయ్ అని, చనిపోయే ముందు నాన్న భీమ్కు చెప్పిన హితబోధ వల్లనే నేను ఇంతవాడిని అయ్యేందుకు దోహదపడిందని, తండ్రి ప్రతిరోజు ఇక్కడ జరిగిన బాబాయి కథను గుర్తు చేస్తూ తనను చదివించారని చెప్పాడు. అక్కడ నుండి తన తాతయ్య అంటే భీమ్ యొక్క తండ్రి తాతయ్య మరియు నాన్నమ్మలు ఉండే ఇంటి దగ్గరకు వెళ్ళి పెద్దల ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆ రోజు రాత్రి ఆ ఊరిలోనే బస చేశాడు. ఊరుకు పెద్ద మనుషులు వస్తే ఊరు పెద్దలు వారి ఇంటికి పిలిచి దావత్ ఇస్తారు. కానీ ఆ రోజు ఊరి పెద్దలతో పాటు ఆ ఊరి మాజీ మున్సబు ధనుంజయ కర్ణదండాసి యొక్క ఇంటికి వచ్చి ఆయన పక్కనే కూర్చుని విందు ఆరగించాడు. ఆ రాత్రి ఊరు ఊరంతా పండగ చేసుకున్నారు సంబరంగా. మిత్రులారా, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి కథలను చదివే నా యొక్క ప్రోత్సాహాన్ని ఇనుమడింపజేస్తారని ఆశిస్తూ మరో రచనతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.